మరి భారతదేశంలో క్రీస్తు కోసం ఉన్న గుర్తులేమిటి అని వెతికాను. నా ప్రాణప్రియుడైన క్రీస్తును గుర్తించడానికి గుర్తులేమిటి, నా దేశానికి చూపించడానికి ఆనవాలేది అని వెతికాను. ఆ వెతుకులాటలో నేను నా దేశ గ్రంథాలు చదివాను. ప్రారంభంలో అసలు విగ్రహం అనే ప్రస్తావన లేనప్పుడు పెద్దలు తపస్సు చేశారు. ఏమని అడిగారో తెలుసా? దేవుడా నీవెవరు అని అడిగారంట. మన దేశంలో పెద్దలు దేవుడా నీవెవరు అని అడిగారంట. అప్పుడు దేవుడు వారికి ప్రత్యక్షమై నేను వెలుగుని, నేను అగ్నిని అని తనను తాను పరిచయం చేసుకుంటే నా గ్రంథం నిండా ఆయన వెలుగని, దహించు అగ్ని అని రాయబడింది. ఆయన ఏ రూపాన్ని ప్రజెంట్ చేసుకోలేదంటే వారి ముందు వెలుగులాగే. అందుకే ఋగ్వేదంలో జ్యోతిర్మయుడు అని ఉంటుంది. ఆయన జ్యోతిర్మయుడు. మనం కూడా అదే పాట పాడతాం కదా, జ్యోతిర్మయుడా నా ప్రాణప్రియుడు. దేవుడు వెలుగు, దేవుడు అగ్ని అనే పదాలు ఉన్నాయి. ప్రారంభంలో ఏ విగ్రహారాధన ప్రస్తావన లేదు మన దేశంలో. కేవలం దేవుణ్ణి వెలుగుగాను అగ్నిగాను చూసేవారు. తపస్సు చేసి ఆత్మలో ఆయన వెతికేవారు. దేవుడు వారికి దర్శనమిచ్చి చెప్పాడంట, నేను రాబోతున్నాను, నిన్ను ఎలా గుర్తుపట్టాలి, మా పిల్లల పిల్లలు ఎలా నిన్ను గుర్తుపట్టాలి? దేవుడు భారతదేశంలో ఒక గుర్తునిచ్చాడు. తూర్పు దేశపు జ్ఞానులకు నక్షత్రం ఎలాగో మన దేశంలో కూడా ఒక గుర్తు ఇవ్వబడింది. ఏంటో తెలుసా ఆ గుర్తు? దాని పేరు ఆజమేధ యజ్ఞం. అజామేధ యజ్ఞం అంటారు. ఏ పండితునైనా అడగండి, ఏ పూజారినైనా అడగండి, ఎవరినైనా అడగండి, ఇది మాత్రమే సత్యం, ఇది మాత్రమే వాస్తవం, ఇది గ్రంథాలలో లిఖించబడింది. ఎవరు కాదనలేని విషయం చెప్తున్నాను. వివాదము లేకుండా సువార్త చేయడానికి నేను మీకు ఆధారం ఇస్తున్నాను. అజామేధ యజ్ఞం అంటే అర్థం ఏమిటో తెలుసా? మేకతో కానీ గొర్రెతో కానీ చేసే యజ్ఞం. అజ అంటే మేక అని అర్థం. ప్రాసెస్ ఉంది ఏమిటో తెలుసా? వినండి, మీకు నచ్చకపోయినా వినండి. కొందరికి అసలు ఆ పేర్లు ఎత్తితేనే నచ్చదు. మహానుభావులు, దేవుడే మిమ్మల్ని గద్దించుగాక అని అనుకుంటుంటా లోన, బయటికి అనలేక. అరే యథార్థత అంటే ఏమిటంటే ఏదైనా ఫస్ట్ వినాలి. ఆ మాట నచ్చలేదు, ఈ మాట నచ్చలేదు కాదు, వినాలి. వారినే యథార్థవంతులు అంటారు, వారినే భక్తులు అంటారు, వారినే మంచివారు అంటారు. సంగతి పూర్తిగా వినకుండా ప్రత్యుత్తరం ఇచ్చువాడిని ఏమంటారు? మూర్ఖుడు అంటారు. అది జరగకూడదు, అది ఎవరి మధ్యలో జరగకూడదు. అందరూ అన్నీ వినాలి, సావధానంగా వినడం నేర్చుకోవాలి. అభిప్రాయపడుతూ వినకూడదు. ఫస్ట్ విని తర్వాత నెమరు వేయాలి, ధ్యానించాలి. అభ్యంతరాలుంటే అడగాలి, నేర్చుకోవాలి, ఖండించాలి. అది కూడా గౌరవంగానే, ప్రేమగానే. కట్టుకోవడానికే ఖండన, కూల్చుకోవడానికి ఖండన అయితే ఆ ఇల్లు నిలవదు, ఆ రాజ్యం నిలవదు. ఇది పరిశుద్ధాత్ముని స్వరం, అందుకు చెప్తున్నాను వినండి. ఏంటో తెలుసా నేను చెప్తుంది? సువార్తకు సంబంధించి భారతదేశంలో ఒక గుర్తునిచ్చాడు దేవుడు. ఈ అజామేధ యజ్ఞం యొక్క అత్యంత ప్రాముఖ్యత పద్ధతి ఏమిటంటే, ప్రాసెస్ ఏమిటంటే, ఒక మేకను తీసుకొని దానికి పట్టు వస్త్రాలు వేసి, మీరు ఇది చూపించట్లే నేను, నెక్స్ట్ నేను చెప్పబోయే వాక్యమర్మం చూపిస్తా స్క్రీన్ మీద. ప్రస్తుతానికి నేను ఇప్పటికిప్పుడే మీకు ఇది చెప్పాలని తలంచుకున్న విషయం అన్నమాట. స్టేజ్ ఎక్కుతున్నప్పుడు పరిశుద్ధాత్ముడు నన్ను బలపరిచిన మాట, అందుకు చెప్తున్నాను ఇది. మేకను తీసుకొని పట్టు వస్త్రాలు ధరింపజేసి దాన్ని కొరడాలతో కొట్టాలంట. నాలుగవది తలకు ముళ్ళు చుట్టాలంట.
మూడవది, వస్త్రములు ఊడబెరికి పక్కలో ఎముక విరగకుండా పొడవాలంట. రక్తమును ఒక పాత్రలో తీసుకోవాలంట. చెక్క బల్లపైన పరుండబెట్టి మేకులతో దాని కాళ్లను దిగగొట్టాలంట. దానిని వేలాడదీయాలంట. సూర్యాస్తమయము లోపు అది చనిపోయి బ్రతకాలి. దాని నోట్లో చేదును కూడా పోస్తారు. ఈ సూర్యాస్తమయం లోపు అది బ్రతకపోతే దాన్ని చంపిన వారే కిందికి దించి నిప్పుల మీద దాన్ని కాల్చుకొని నిలబడి, కూర్చొని కూడా కాదంట, నిలబడి నిలబడి ఆ కాల్చిన మాంసమును చంపిన ఋషులే తినాలంట. ఇప్పుడు నేను అడుగుతున్నాను, నేను వస్తాను భూమి మీదికి అని అడిగినప్పుడు మన పెద్దలు అడిగారంట, ఎక్కడికి వస్తావు, ఎవరి గర్భాన పుడతావు, ఎలా గుర్తుపట్టాలి? అప్పుడు శుక్లయజుర్వేదం పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటో మంత్రం, ముప్పై ఆరో మంత్రం ఇలాంటి చోట్ల రాయబడింది ఏమిటో తెలుసా? వేదాహమస్య భువనస్య నాభిం అన్నాడు. భూమికి మధ్యలో నేను పుట్టబోతున్నాను, భూమికి నడిబొడ్డులో నేను జన్మించబోతున్నాను. వేదాహమస్య భువనస్య నాభిం అంటే నాభి లాంటి చోట పుడతాను. ఇప్పుడు నేను ప్రశ్నిస్తున్నాను నా దేశమంతటికి.